హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈరోజు విశేషమైన రోజు అని. నాకు అంటే ఈరోజు నా పెళ్లి రోజు, అందుకే నేను నిన్న అట్ట చెప్పింది ఫ్రెండ్స్. మరి నాకు విశేషమైన రోజే కదా, మీ దీవెనలు ఎప్పుడు నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను దీవించండి ఫ్రెండ్స్. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో కూడా తీస్తాను, అది రేపు పెడతాను. ఇంకోటి ఏంటంటే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, ఏందక్క డ్యూటీకి వెళ్ళటలేదా అని చెప్పేసి అని. వెళ్తాను, కాకపోతే కొద్దిగా సెలవు పెట్టాను, మళ్ళీ కొద్దిగా పనులు ఉంటాయి కదా అని చెప్పేసి అని. ఇంకొక ఆమె నువ్వు కంటిన్యూగా వెళ్ళవా అని చెప్పేసి అని పెట్టింది. కంటిన్యూగా వెళ్తాను, వెళ్ళకుండా ఎందుకుంటాను. కాకపోతే ఏంటంటే సెలవులు అనేవి ఎక్కడైనా ఎవరైనా పెట్టుకునేవి, ఏదైనా పని ఉంటే సెలవులు పెట్టుకుంటారు కదా. ఇంకోటి ఏంటంటే అక్క అప్పుడు ఏదో విశేషం చెప్తానన్నావు కదా, చెప్పలేదేంది చెప్పలేదేందని ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకు కామెంట్ చేశారు. నేను విశేషం చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, ఫస్ట్ అదే చెప్పాలనుకున్నా. కానీ ఇలా డబ్బులు పోగొట్టుకునే వీడియో పెడతానని అసలు నేను అనుకోలేదన్నమాట. ఇంకా అది పెట్టాల్సి వచ్చింది. ఆ విశేషం ఏం లేదు, ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి ఈరోజే చెప్తాను మా బాబు గురించి కూడా. మా బాబు చిన్నగా అంటే తొలి మెట్టు ఎక్కాడు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తొలి మెట్టు ఎక్కాడు అనమాట. అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదన్నా కానీ, అది అంటారు కదా, శివుడాగ్నం లేనిది చేమైనా గుట్టదని చెప్పేసి అని. మనము ఒకేసారి పైకి లుచ్చినెక్కాలనుకుంటే అది చాలా తప్పని నా ఉద్దేశము. మనము ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కితేనే అది కరెక్ట్గా నిలబడిద్ది. మనం ఇక్కడి నుంచి ఒకేసారి లాస్ట్ లుచ్చినకి వెళ్ళాలంటే అది ఎప్పుడైనా మనం జారి పడిపోతాం అనమాట. నా ఫీలింగ్స్, నా ఉద్దేశం అయితే అదే ఫ్రెండ్స్. అక్క విశేషం ఎందుకు చెప్పు అని చెప్పేసానంటే, మా బాబుకి చిన్నదే జాబ్ వచ్చింది, ప్రైవేట్దే చిన్నది. ఆ చిన్నదైనా కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అంటే బయటోళ్ళు కాదు, కొంతమంది మా వాళ్ళే మా బాబుకి యాక్సిడెంట్ అయినప్పుడు ఎట్ట మాట్లాడారంటే, ఇప్పుడు ఎవరైనా కానీ బాధల్లో ఉంటే ఓదార్చే మాటలు చెప్తారు ఫ్రెండ్స్. కొంతమంది ఉంటారు కదా, ఎక్కడైనా ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇంకేముంది పని అయిపోయింది అట్ట ఇట్ట అని కొద్దిగా మనసు బాధపడేటట్టుగా మాట్లాడారు. అది నాకు చాలా బాధ వేసింది. సరే ఓర్పు పడతాము ఏదైనా ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్, మనుషులు నమ్ముకుంటే మనం చెడిపోతాం, కానీ నిజంగా దేవుణ్ణి నమ్మితే మాత్రం ఎప్పుడు చెడిపోం మనం. ఆ బాధ ఏందో ఒక కన్న తల్లికే తెలిసిద్ది. నా బిడ్డని వేరే వేరే రకాలుగా అన్నారనమాట.
అది నాకు బాగా బాధేసింది ఫ్రెండ్స్. కానీ నేను దేవుడికే చెప్పుకున్నా నా బాధ ఏందో, మేము ఎన్ని అగసాట్లు పడ్డాము ఏందనేది. కానీ ఆ దేవుడు నా మొర ఆలకిచ్చాడు. ఆలకిచ్చి తొలిమెట్టు నీ బిడ్డను ఎక్కిస్తాను అని చెప్పేసి అని తొలిమెట్టు ఎక్కించాడు నా బిడ్డని. చిన్న జాబే వచ్చింది, ప్రైవేట్దే, గవర్నమెంట్దేం కాదు ఫ్రెండ్స్. ఆ జాబ్ ఏంటనేది ఇప్పుడల్లా చెప్పను, ఇంకో మెట్టు ఎక్కినప్పుడు ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. నేనైతే మీ దీవెనలు ఎప్పుడు నా మీద ఉంచండి, మనస్ఫూర్తిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. అదే ఫ్రెండ్స్. ఆ రోజు అదే నేను హ్యాపీగా మీతో చెప్పాలి అనుకుంది, కానీ డబ్బులు పోగొట్టుకునే వీడియో చెప్పాను అనమాట. పోనీ ఏదైనా నేను ఒకటే అనుకుంటాను ఫ్రెండ్స్, ఒకటి మంచి జరిగింది, దాని వెనకమాల ఏదో ఒకటి కీడు జరిగిందంటే దేవుడు మనకి హెచ్చరిస్తున్నట్టు అని నేనైతే ఖచ్చితంగా అదే అనుకుంటాను. దేవుడు నాకు ఒకటి మంచి చేశాడు, అలాగనే ఇంకో కీడు కూడా చేశాడు. రెండోసారి ఎవరైనా ఏ అయినా చెప్తే నమ్మకుండా ఉండాలి అని చెప్పేసి అని బుద్ధి వచ్చిందనమాట ఇప్పుడు. అందుకని నేను ఆ వీడియో అంతగా వాడు ఫోటో పెట్టి మీ అందరికి చెప్పడానికి కారణం ఏంటంటే అదే ఫ్రెండ్స్, నాలాగా ఎవరు మోసపోకూడదనే నేను చెప్పాను. దానికి కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ అంటే వాడి ఫ్రెండ్స్ నాకు బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను వాళ్ళ గురించి కూడా చెప్తాను. నేనేందంటే ఒకటే చెప్తాను, ఇప్పుడు పడ్డ వాళ్ళకి నొప్పి తెలిసిద్ది ఫ్రెండ్స్, లేవ తీసిన వాళ్ళకి ఎప్పటికీ తెలియదు. మనం ఏదన్నా పడితే దెబ్బ మనకే తగిలిద్ది అనమాట. కాకపోతే అయ్యయ్యో పడ్డారని చెప్పి లేవదీస్తారు. అంత మాత్రానే ఇదైతే ఎట్ట, కట్టింది నేను కాబట్టి ఒక్క రూపాయి అయినా సరే, ఒక్క రూపాయి అయినా సరే నేను నష్టపోతే అంతగా బాధపడేదాన్ని కాదు. కానీ నా వల్ల ఒక నలుగురిని కట్టించాను కాబట్టి నాకు బాధగా ఉంది. కాకపోతే వాళ్ళు ఏం అనలేదు, కట్టిన వాళ్ళు ఏం అనలేదు, నువ్వేం చేస్తావులమ్మా, మేమే మగవాళ్ళమే మోసపోయాము, ఆడపిల్లవి నువ్వేం చేస్తావు అని చెప్పేసి అని అన్నారు. అన్నా కానీ ఎక్కడో బాధ అనేది ఉంటుంది కదా. కానీ పోనీ నాకు ఇది ఒక మంచి జరిగింది నా బిడ్డ విషయంలో అని చెప్పేసి అని. ఇంకోటి ఏంటంటే అంటే వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, నా బిడ్డ ఒక గొప్ప పని సాధించాడు, అది పెడతానమాట, పెట్టకుండా ఉండను. కాకపోతే ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి అని ఆ ఉద్దేశంతో నేను పెట్టలేకపోతున్నాను. కొంతమంది ఏడ్సేవాళ్ళు ఎక్కువగా ఉండారు మా మీద, అందుకని నేను తక్కువని అన్నీ పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. కానీ నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ముందు యూట్యూబ్ అనే వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎందుకంటే అసలు మనం ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, ఎవరు, ఏ ఊరు, ఏంటో, ఇప్పుడు నాది ఏ ఊరు, నా పేరేంటి, మీకు ఛానల్ పెడితేనే తెలిసింది, లేకపోతే తెలిసేది కాదు. అలాగే మీరు కూడా అసలు ఎవరు ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు కొంతమంది నేను బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అసలుకి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫ్రెండ్స్, కొంతమంది ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే సలహాలు ఇస్తున్నారు. వాళ్ళందరికీ అక్క పేరు పేరున ధన్యవాదాలు. అన్నలు మీకు కూడా. ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మా వాళ్ళు కొంతమంది చిన్న చూపుగా చూడటం చూస్తున్నారు. ఈ పెట్టకముందు అంతే, పెట్టిన తర్వాతేనంతే. కొంతమంది మనం బాగుపడుతున్నామంటే వాళ్ళని కిందకి లాగాలనే చూస్తారని నేను ముందు వీడియోలో కూడా పెట్టాను. పెట్టినందుకు చాలామందికి మా వాళ్ళ కోపాలు వచ్చినాయి. ఎవరు లాగుతున్నారు అట్ట ఇట్ట లాగే వాళ్ళకే తెలిసిద్ది, లాగని వాళ్ళకి తెలియదు. మరి వాళ్ళ కోపాలు ఎందుకు వస్తున్నాయో ఏమో నాకైతే తెలియదు. నేనైతే ఫ్రెండ్స్ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, యూట్యూబ్లో నన్ను ఇష్టపడేవాళ్ళు, నా కుటుంబాన్ని ఇష్టపడేవాళ్ళు, మీ దీవెనలు ఎప్పుడు నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దీవెనలు ఎప్పుడు నా మీద, నా బిడ్డ మీద, నా భర్త మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డబ్బులే ఉంది ఫ్రెండ్స్, ఇవాళ ఉంటే రేపు పోతాయి. కానీ ఎవరో ఎక్కడో ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో తెలియదు. కానీ ఇంత ఇష్టంగా మంచిగా కొంతమంది నాకు బ్యాడ్ కామెంట్స్ అంటే ఆ బ్యాడ్గా పెట్టిన వాళ్ళని కూడా నేను మంచి అనుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు వాళ్ళు ఎవరో తెలియదు, మనం ఎవరో తెలియదు. కానీ మన గురించి ఒక బ్యాడ్గా ఏదన్నా మాట్లాడుతున్నారంటే వాళ్ళు అసలు మంచి తెలుసుకోవటానికే ట్రై చేస్తున్నారు కావాలని నేను అనుకుంటాను. అట్టని వాళ్ళు ఏదో అయిపోవాలి, మంచిగా పెట్టిన వాళ్ళు ఇదేందని నేను ఎప్పుడు అనుకోను. నాకు ఎవరైనా ఒకటే. కాకపోతే ఏంటంటే కొద్దిగా మనసుకు బాధ వేస్తుంది బ్యాడ్గా పెడితే. నిజం తెలుసుకోకుండా పెడుతున్నారని బాధ వేస్తుంది. నిజం తెలుసుకొని మంచిగా చెప్పిన వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతాను, అంతేను. అట్టని వాళ్ళు ఏదో వీళ్ళు లేదని కాదు ఫ్రెండ్స్. నిజంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నేను ఇష్టపడి ఒక యూట్యూబ్ ఛానల్లోకి ఎందుకు వచ్చానని కొంతమంది నన్ను తప్పుగా అనుకుంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నా ఆర్థిక పరిస్థితి బాగలేదు. నేను చేసే జాబ్ నేను చేస్తున్నాను, జాబ్ చేస్తాను, ఇంకో రూపాయి మనం చేసే వర్కే మనం చూపిస్తున్నాము. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిందో కూడా ఏం లేదు. నేను చేసే జాబే నేను చూపిస్తాను. నచ్చి ఇంట్రెస్ట్గా చూస్తే నాకు ఒక రూపాయి వస్తుంది. నాకు కొన్ని వెనకమాల బాకీలు ఉండి ఆ బాకీలు తీర్చుకుంటానని చెప్పి ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానే కానీ ఛానల్ లాగపడాలి ఏదో డబ్బా కొట్టుకోవాలని అయితే కాదు ఫ్రెండ్స్. మనసులో మాట చెప్పాను మీకు. ఈరోజే ఎందుకు చెప్పానంటే, చెప్పాను కదా ఈరోజు మా పెళ్లి రోజు అని, అందుకనే నా బిడ్డ సంతోషమైన ఇది కూడా చెప్పాను, హ్యాపీగా ఉండ రోజు అని చెప్పేసి అని. అది ముందే చెప్పాల్సింది, కాకపోతే కుదరలేదు. కానీ ఈరోజు కూడా మాకు ఇష్టమైన రోజే కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ దీవెనలు ఎప్పుడు మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడ్ న్యూస్ అంటే ఇంకా అదే ఫ్రెండ్స్, నా బిడ్డకి చిన్న జాబ్ అయినా వచ్చింది, తొలి మెట్టు నా బిడ్డ ఎక్కాడు అని. ఎందుకంటే నా బిడ్డ సంవత్సరం మంచంలో ఉన్నాడు ఫ్రెండ్స్, అది అనగబిచ్చిన వాళ్ళకే తెలిసిద్ది. ఇది ఇంకా ఈరోజు ఈ సంతోషంలో బాధ పెట్టుకోవటం నాకు ఇష్టం లేదు, బాధపడటం, అందుకని నేను చెప్పట్లేదు. కొంతమంది అక్క మీ అబ్బాయికి యాక్సిడెంట్ ఎలా అయింది ఏందని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నిన్నటికి మా బాబుకి యాక్సిడెంట్ అయ్యి ఖచ్చితంగా 7వ నెలలో 27వ తారీఖు యాక్సిడెంట్ అయింది మా బాబుకి. నిన్నటికి కంప్లీట్గా 3 పూర్తయ్యి 4 వచ్చింది. 2021లో మా బాబుకి యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్.
అది మీరు ఇంకా లెక్కేసుకోండి ఎన్ని సంవత్సరాలు అయింది. ఒకవేళ నేను ఏమైనా కరెక్ట్గా చెప్పానా లేదా అనేది. మాకు ఎటు నుంచి ఒక రూపాయి కూడా రాలేదు. మా కష్టంతో మేము 20 లక్షలు అయితే అప్పు అయింది. మా కష్టంతో మేము తీర్చుకోవాలని అనుకుంటున్నాము. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఎంకరేజ్మెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీ దీవెనలు ఎప్పుడు నా కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దీవెనలు నాకు ఒక వరం లాంటిది ఫ్రెండ్స్, ఓకేనా? నేను గుడికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో కూడా తీస్తాను, అది రేపు పెడతానమాట. సరేనా ఫ్రెండ్స్? బాయ్.